జ్ఞానం ప్రజ్ఞానం విజ్ఞానం జ్ఞానద విజ్ఞానద సంకల్పమానం ప్రకల్పమానం ఉపకల్పమానం అవివ్యక్తం వ్యక్తం శ్రేయవసే ఆయుష్యం భోగం భోగం పుత్రకేతు ప్రమాణాభాం సంభాం జ్యోతిష్మాగుస్తేజస్మాగునో గవస్తు గతపన్నో రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ శ్రీకాంతాయ కళ్యాణమతేర్వేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మరుణేనావర్తయంతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురారోగ్యైశ్వర్యాప్తిరస్తు. నిత్యం వెంకటేశ్వర కృపాకటాక్ష వెంకటేశ్వర సేవా ప్రాప్తిరస్తు. ఇది మహాంతో ననుగృహ్ణంతో దదాస్తు.
శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. దశరథ మహారాజు.
నలుగురు కొడుకులంట, రామ లక్ష్మణులంట, భరత శత్రుఘ్నులంట, ఆరన్న తమ్ములంట వెన్నెల, ఆదర్శమూర్తులంట వెన్నెల వెన్నెల శ్రీరామ కళ్యాణమే శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే. దశరథ మహారాజునకు నలుగురు కొడుకులంట, రామ లక్ష్మణులంట, భరత శత్రుఘ్నులంట, ఆదర్శమూర్తులంట వెన్నెల, వారు ఆదర్శమూర్తులంట వెన్నెల వెన్నెల శ్రీరామ. జనక మహారాజ్యంలో జనక మహారాజ్యంలో జనక మహారాజంట ఆ రాజు కూతురు, ఆ రాజు కూతురు సీతమ్మ తల్లంట, సీతమ్మ తల్లంట, సీతమ్మ తల్లంట వెన్నెల, ముద్దు గారాల బిడ్డంట వెన్నెల వెన్నెల శ్రీరామ కళ్యాణమే శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. తేలపోలు రామునికి, తేలపోలు రామునికి ప్రతి ఏటా కళ్యాణం, ప్రతి ఏటా కళ్యాణం వైభవంగా జరుగునంట, వైభవంగా జరుగునంట. కళ్యాణము చూచుటకు వెన్నెల, అందరి కళ్ళు చాలవంట వెన్నెల వెన్నెల శ్రీరామ కళ్యాణమే రామం భజే రామం భజే మా దేవుడు వస్తున్నాడు రామం భజే రామం భజే మా దేవుడు వస్తున్నాడు రామం భజే.
వీధి వీధులు తిరిగి రామం భజే, మా వీధికి వస్తున్నాడు రామం భజే. వాడ వాడలు తిరిగి రామం భజే, మా వాడకు వస్తున్నాడు రామం భజే. రామ లక్ష్మణ జానకి.
అమ్మ అందరూ ఒక్క నిమిషం. మనం ఈరోజు ఇంత మంచి బృందాలు వచ్చి చక్కటి కోలాటం చేయగలుగుతున్నామంటే అది మన అదృష్టం. మన స్వామివారిని ఇక్కడ మనం పొందినందుకు మన అదృష్టం. రెండు వేల రెండు వేల నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటిసారి ఇగో నా పక్కన ఉన్న వాళ్ళు మీ అంతా టీంతో, స్టీల్ ప్లాంట్ టీంతో తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ వెస్ట్ గోదావరి వాళ్ళు, ఈస్ట్ గోదావరి వాళ్ళు వేస్తున్న కోలాటం చూసి, అప్పటికి మేము కేవలం భజనలకే వెళ్ళేవాళ్ళు. కోలాటం చూసి మనం కూడా కోలాటం ఎందుకు వేయకూడదు అన్న ఉద్దేశం వచ్చి రెండు వేల నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటి విత్తనం వేసాం. కోలాటానికి మొట్టమొదటి విత్తనం వేసాం రెండు వేల నాలుగు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు అంటే మన ఉక్కు నగరం కోలాటానికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చింది. ఇరవై సంవత్సరాల వయసు అంటే మనం ఇరవయో సంవత్సరం పుట్టినరోజు జరుపుకుంటున్నాం ఈరోజు. ఇరవయో సంవత్సరం పుట్టినరోజు. అయితే సంతోషం ఏంటంటే అప్పటికి పుట్టని పిల్లలు కూడా ఇప్పుడు డ్యాన్స్ చేసేస్తున్నారు. అప్పటికి పుట్టని పిల్లలు ఇప్పుడు వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు. చాలా సంతోషం అమ్మా. అందరూ చాలా బాగా చేస్తున్నారు. ఇది మాట వరసకు నేను, మా యువి రమణ, అలాగే సోంబాబు గారి మిస్సెస్ ఆవిడ తీసుకొచ్చారు కోలాటం లక్ష్మి గారు. ఇలా మొదలుపెట్టినప్పటికీ ఏదో మేము విత్తనం వేసాం, కానీ ఆ విత్తనాన్ని ఇంత పెద్ద వృక్షం చేసిన నాగలక్ష్మి గారికి, అలాగే ఇంకా బృందానికి అందరూ ఒకరి పేరు చెప్పడం అందరూ. అదేవిధంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా, ఉక్కు నగరం నుంచి వెళ్ళిపోయినా సోమవారిపాలెంలో వృద్ధి చేసిన రుక్మిణి గారికి, బొట్లు లక్ష్మి గారికి, శ్రీనగర్ వెళ్ళిపోయిన సుజాత గారికి, స్టీల్ ప్లాంట్లోనే ఉంటూ అభివృద్ధి పరుస్తున్న వాణి గారికి, ఇకపోతే మన అందరికీ అసలు విషయం మర్చిపోయారు. అందరికీ విషయమైన విషయమైనా ప్రెసిడెంట్ గారు ఎవరు చెప్పండి? సావిత్రి గారికి చప్పట్లు కొట్టాలి. సావిత్రి గారు, సావిత్రి గారికి కుడి భుజము ఎడమ భుజంగా ఉంటూ వైస్ ప్రెసిడెంట్ గారైన వల్లరి గారు. నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు రెండు వేల నాలుగు నుంచి ఇంతవరకు జరిగిన కోలాట ప్రదర్శనలో ఏ ఒక్క ప్రదర్శన వదలకుండా వచ్చి వీళ్ళిద్దరూ, అందరికన్నా వయసు ఎక్కువైనా సరే వీళ్ళిద్దరూ ఏ ఎక్కడా కూడా నేను ఒకరినొకరు చెప్తున్నానా? సో ఇంతమంది చేస్తుండగా వాళ్ళందరి పేర్లు చెప్పి మిగతా కొంతమంది పేర్లు ఎందుకు చెప్పలేదంటే వాళ్ళు ఇంకా టౌన్షిప్లోనే ఉన్నారు. వాళ్ళు టౌన్షిప్ వాళ్ళ కిందే వస్తారు. ఆ వాళ్ళలో రామలక్ష్మి, అన్నపూర్ణ, వాణి చెప్పేశారు కదా. ఇంకా కొత్త వాళ్ళు ఎవరు ప్రిపేర్ అయ్యారా? మన వాళ్ళు కాక పిచ్చ వాళ్ళు కాక సెంట్రల్ లెవెల్ ఎవరు లీడ్ చేస్తున్నారు? శారద గారా? రమాదేవి ఎవరు? సో ఎవరైనా సరే మొత్తానికి మన వాళ్ళు అయ్యా అచ్చా, ఇందులో ఎంతమంది మర్రి చెట్టు చూసి ఉంటారు? మర్రి చెట్టుని చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చూసి ఉండరు. మా చిన్నప్పుడు మేము చూసాం. మర్రి చెట్టు అంటే చాలా పెద్ద చెట్టు, చిన్న విత్తనం, అన్ని చెట్లు చిన్న విత్తనం పెద్ద. అలాంటి చిన్న విత్తనాన్ని ఇంత పెద్ద మర్రి చెట్టుగా తయారు చేసిన ఈ మహిళలందరికీ ఒక్కసారి చప్పట్లు. ఎవరైనా వచ్చు, ఎవరైనా అవచ్చు, సావిత్రి గారు అవ్వచ్చు, మల్లరి గారు అవ్వచ్చు, రామలక్ష్మి, నాగలక్ష్మి అవ్వచ్చు, వాణి అవ్వచ్చు, అన్నపూర్ణ, ఎవరైనా సరే అందరికీ ఒక్కసారి చేతులెత్తి మరి చప్పట్లు చేయండి. ఒక్కసారి స్వామిని మనం ఏడుకొండలవాడ వెంకటరమణ, వడ్డీ కాకులవాడ వెంకటరమణ, ఆపద మొక్కులవాడ వెంకటరమణ.